హాయ్ అండి, నేను మీ డాక్టర్ అహ్మద్ ఖాసిం, న్యూమరాలజిస్ట్. నమస్తే. ఇప్పటి వరకు నా వీడియోలు చూస్తూ నన్ను ఆదరిస్తున్నటువంటి ప్రతి ఒక్కరికి పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ వారికి ఆ శ్రీనివాసుడు భోగభాగ్యాలు, ఆయుషారోగ్యాలు, అష్టైశ్వర్యాలు ఇవ్వాలని కోరుకుంటూ మనం ఈ వీడియోలోకి ముందుకెళ్దాం. అయితే ఈ వీడియోలో చాలా చాలా ఆసక్తికరమైనటువంటి విషయం చెప్పబోతున్నాను. శాస్త్రాల్లో ఉన్నటువంటి గొప్పతనాన్ని మనం ఇప్పటి వరకు అర్థం చేసుకోకపోవటమే మన దరిద్రం. మనం భారతదేశంలో ఉంటూ శాస్త్రాలకి నిలువైనటువంటి మన భారతదేశంలో మనం శాస్త్రాల మీద ఎటువంటి అవగాహన లేకపోగా వాటి అనుసరించక నానా ఇబ్బందులు మనం పడుతున్నాం. కాబట్టి నేను చెప్పే అంశాన్ని పూర్తిగా మీరు వింటూ ఈ వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూస్తే మీకు పాయింట్స్ అర్థమవుతుంటాయి. ఎందుకంటే మీకు స్కిప్ చేస్తూ చూస్తూ ఉంటే ఏమవుతుందంటే పాయింట్స్ అర్థం కాక మీరు కామెంట్స్ పెట్టడం చేస్తున్నారు. ఈ కామెంట్స్లో అంటే వ్యంగ్యంగా ఇచ్చేవాళ్ళు కొంతమంది ఉన్నారు, కొంతమంది ఫేవరబుల్గా ఇచ్చేవాళ్ళు ఉన్నారు, కొంతమంది హ్యాపీగా ఫీల్ అయ్యి ఇచ్చేవాళ్ళు ఉన్నారు. అంటే శాస్త్రాలు తెలిసిన వాళ్ళు. కానీ మిడిమిడి జ్ఞానంతో ఏం చేస్తున్నారంటే కాస్త వాళ్ళు సగం సగం వీడియోలు చూసి కామెంట్ పెట్టడం. నేననే కాదు, నాకనే కదండి, ఎవరికైనా వాళ్ళు ఇదే పని చేస్తున్నారు. సో అది కరెక్ట్ కాదు. కాబట్టి ఈ వీడియోని చివరి వరకు చూడటానికి ప్రయత్నించండి, మీకు సబ్జెక్ట్ పూర్తిగా అర్థమవుతుంది. hair cutting వీటి మీద చాలామంది రకరకాలుగా చెప్తూ వచ్చారు. అసలు హెయిర్ కటింగ్కి ఒక నియమాలు, ఒక పద్ధతులు మన శాస్త్రాల్లో రాయబడి ఉన్నాయి. దాని గురించి తెలుసుకోవటానికి ఇప్పుడు మనం ప్రయత్నిద్దాం. hair cutting అంటే క్షవరము మనం తరచూ వింటూనే ఉంటాం. దీనికి కొన్ని నియమాలు అనేవి మన పూర్వీకులు పెట్టడం జరిగింది. దాన్ని కొన్ని రోజులు hair cutting చేసుకుంటే మంచిది, కొన్ని రోజులు hair cutting చేసుకోకపోవటం చెడ్డది అని చెప్పడం జరిగింది. అయితే ఇప్పుడు కాలానుగుణంలో అడ్వాన్స్ టెక్నాలజీలో ఏమవుతుందంటే ఇటు పెద్దలు కావచ్చు, చిన్నలు కావచ్చు, వారికి అనుకూలమైనటువంటి సమయంలో హెయిర్ కటింగ్ని చేసుకోవటం జరుగుతుంది. అంటే క్షవరం చేయటం జరుగుతుంది. దానివల్ల ఇబ్బంది ఉంది అని మన పండితులు చెప్తున్నారు. ఆ పండితులు కూడా శాస్త్రాలు చెప్తున్నాయని చెప్తున్నారు. మనం ఎవరిని కించపరిచే విధంగా ఈ వీడియోని చేయట్లేదు. ఎవరిని, ఏ పండితులను కూడా కించపరిచే విధంగా నేను మాట్లాడటం లేదు. దయచేసి అర్థం చేసుకోండి. శాస్త్రంలో ఉన్నటువంటి గొప్పతనాన్ని బయటికి తీసుకురావాలనే ఉద్దేశంతోనే ప్రజలకు 10 మందికి తెలియాలి. కనీసం ఒక్కరికైనా తెలిసినా బాగుపడినా వాడు 10 మందికి చెప్తాడు. కాబట్టి ఆ కోణంలో నేను ప్రయత్నిస్తున్నాను. నన్ను ఆశీర్వదిస్తారని కోరుకుంటూ వీడియోలోకి వెళ్ళిపోదాం.
హెయిర్ కటింగ్కి కొన్ని కొన్ని రోజులు మంచివి, కొన్ని కొన్ని రోజులు చెడ్డవి అని చెప్పి శాస్త్రంలో చెప్పబడింది. అంటే ఏ కర్మలు మాకు మనిషి బ్రతకటానికి ఈ సృష్టిలో మనిషి ఎలా ఉండాలి అని తెలిసే శాస్త్రమే ధర్మశాస్త్రం. ఈ ధర్మశాస్త్రంలో మనిషి ఏ కర్మలు చేయాలి, ఏ కర్మలు చేయకూడదు, మనిషికి సంబంధించినటువంటి ఏ అంశమైనా ధర్మశాస్త్రంలో పొందుపరుచుంది. క్షవరాన్ని ఎప్పుడు చేయాలి, ఎప్పుడు చేయకూడదు, చేస్తే ఏమవుతుంది, చేయకపోతే అంటే ఈ రోజుల్లో చేస్తే ఏమవుతుంది, ఈ దినాల్లో చేస్తే ఏమవుతుంది అనే ఒక నియమ నిబంధనలు అనేవి hair cutting పెట్టారు. సేమ్ టు గడ్డం కూడా అదే ఫలితం వస్తుంది. సరే, ఇప్పుడు మనం తెలియజేసుకుందాం. ఇక్కడ ఏంటంటే ధర్మశాస్త్రం ప్రకారం మనకు తెలిసింది ఏంటంటే ఇక్కడ శాస్త్రాల్లో గొప్పతనం చాలా ఉందండి. నేను శాస్త్రాన్ని కించపరిచే విధంగా నేను చెప్పట్లేదు, దాని శాస్త్రంలో ఉన్నటువంటి గొప్పతనాన్ని నేను చెప్తున్నాను. ఇక్కడ ఏంటంటే రాయబడింది ఒకటి, చెప్పబడుతుంది ఒకటి. మన ఇప్పుడున్న ట్రెండ్లో, ఇప్పుడున్న ట్రెండింగ్లో, ఇప్పుడున్న అడ్వాన్స్ టెక్నాలజీలో, ఇప్పుడున్న అడ్వాన్స్ పండితులు ఏం చెప్తున్నారంటే కొన్ని రూల్స్ మార్చారు. అది ఎలా అంటే ఇక్కడ చూడండి, సోమవారం కనుక hair cutting అంటే క్షవరం చేసుకుంటే 9 నెలలు ఆయుష్ పెరుగుతుంది. ఓకేనండి, is good, very good, మంచిది. ఆయుష్ పెరుగుతుందంటే మంచిదే, సంతోషం కదా. సరే, రైట్. ఇకపోతే మంగళవారం గనక hair cutting చేసుకుంటే 8 మాసాలు ఆయుష్ తగ్గుతుంది. అర్థమవుతుందండి? సోమవారం కటింగ్ చేయించుకుంటే ఆయుష్ పెరుగుతుంది, మంగళవారం కటింగ్ చేయించుకుంటే అంటే క్షవరము చేయిస్తే ఆయుష్ తగ్గుతుంది. ఎన్ని నెలలు? 8 నెలలు. అర్థమవుతుందండి? Okay, right. తర్వాత బుధవారం గనక hair cutting గనక మనం చేయించుకుంటే బార్బర్ షాప్కి వెళ్ళి 7 మాసములు అంటే సారీ అండి, 5 మాసములు ఆయుష్ పెరుగుతుంది. తర్వాత గురువారం గనక hair cutting అంటే క్షవరం చేయించుకుంటే 10 మాసములు ఆయుష్ పెరుగుతుంది. కానీ లక్ష్మి నిలబడదు, అంటే ధనం నిలబడదు, నష్టం, వ్యాపారంలో ఉన్నా కూడా నష్టం, ఇంట్లో అధిక ఖర్చులు, ఆరోగ్య పరిస్థితి బాగుండదు అని చెప్పడం జరిగింది. మీరు వినండి, కామెంట్ తర్వాత పెడుతురు కానీ పూర్తిగా విన్న తర్వాత నేనేం చెప్పానో మీకేం అర్థమైందో అప్పుడు అర్థమవుతుంది. మీరు ఊరికనే కామెంట్ పెట్టబాకండి, ఈ వీడియోని పూర్తిగా చూడండి దయచేసి. తర్వాత శుక్రవారం శుక్రవారం కొంతమంది ఏం చెప్తున్నారంటే కటింగ్ చేయొచ్చు అంటున్నారు, కొంతమంది చేయించకూడదు అంటున్నారు. కానీ ఆయుష్ పెరుగుతుందని కొంతమంది చెప్తున్నారు, ఆయుష్ తగ్గుతుందని కొంతమంది చెప్తున్నారు. అది పూర్తిగా తర్వాత చూద్దాం దాని గురించి. తర్వాత శనివారం కనుక hair cutting చేయించుకుంటే 7 మాసములు ఆయుష్ తగ్గును. తర్వాత ఆదివారం ఆయుష్ అంటే ఆదివారం కటింగ్ చేయించుకుంటే ఆయుష్ 1 మాసం తగ్గుతుంది అనేది అర్థమైందండి. పూర్తిగా మన శాస్త్రాలలో ఉన్నటువంటి కొన్ని బయటికి వచ్చాయి. అంటే ఇలా ఎందుకు చెప్పారు అనేది ఒక నిగూఢ రహస్యం ఉంది. ఇక్కడ చూడండి, సోమవారం 7 మాసాలు పెరుగుతుంది. ఓకే రైట్, అది అందరికీ మంచిదే, అందరు సోమవారం చేసుకుంటారు చాలా నైట్ చాలా వరకు. మంగళవారం అనుకొచ్చేసరికి 8 నెలలు 8 మాసాలు ఆయుష్ తగ్గుతుంది అన్నారు. అంటే ఒక సంవత్సరంలో ఒక్క మంగళవారం కనుక మీరు కనుక కటింగ్ చేయించుకుంటే 8 మాసాలు ఆయుష్ తగ్గితే అతను బ్రతికేది 4 నెలల. మీరు ఆలోచించండి. అంటే 2 మాసాలకి ఒక్కసారి కటింగ్ చేయించుకుంటారు, అంటే 6 నెలలు పోతాయి. అంటే ఇప్పుడు ఎన్ని నెలలు అతనికి ఆయుష్ తగ్గిందండి? ఈ లెక్కన మనిషి 20 సంవత్సరాలే బతుకుతాడు, లేదా 15 సంవత్సరాలే బతుకుతాడు. అవునా? కొంతమంది 3 మాసాలకి, కొంతమంది నెల నెలకి కూడా కటింగ్ చేయించేవాళ్ళు ఉన్నారు. అంటే నెలకి ప్రతిసారి ప్రతి మంగళవారం కనుక కటింగ్ చేయించుకుంటే ప్రతి నెల చూడండి ఇక్కడ ఎన్ని నెలలు ఆయుష్ తగ్గుతుందో. అంటే సంవత్సరానికి 8 నెలలు పోతే 4 నెలలే ఉంటాయి. అలా ప్రతిసారి ప్రతి మంగళవారం కనుక అంటే ప్రతి నెలలో ఒక మంగళవారం క్షౌరం చేయించుకుంటే చూడండి, మీరు ఆలోచించుకోండి, సంవత్సరానికి 8 నెలలు పోతే ఇంకా 4 నెలలు ఉంటుంది. అలా 10 సంవత్సరాలు చేస్తే మనిషి ఎంతకాలం బతుకుతాడండి? దీని వెనక ఏదో నిగూఢ రహస్యం ఉంది. మన పూర్వీకులు ఏదో పెద్ద రహస్యాన్ని దాచిపెట్టారంటే ఇక్కడ ఏంటంటే మన పూర్వీకులు అంటే పూర్వకాలంలో ఎడ్యుకేషన్ లేదు. ఎడ్యుకేషన్ అంటే ఈ ఎడ్యుకేషన్ వ్యవస్థ అనేది లేదు అక్కడ. ఆ టైంలో మనకి ఎవరో పండితులు ఉన్నారు, గురువుల దగ్గర విద్య నేర్చుకున్నారు పూర్వీకులు. ఖగోళ శాస్త్రము లేకపోతే ఈ జ్యోతిష శాస్త్రము ఇవన్నీ నేర్చుకొని పాండిత్యం నేర్చుకొని శాస్త్రంలో ఉన్నటువంటి కొన్ని రహస్యాలను బయట తీసి పుస్తక రూపంలో భద్రపరిచారు. ఇలా ఎందుకు చెప్పడం జరిగింది అనేది ఒక రహస్యం. అంటే ఇలా ఎందుకు చెప్పారు అనేది రహస్యం. కానీ ఇప్పుడు దాన్ని మన వాళ్ళు ఇట్లా మార్చారు. అసలు దాంట్లో ఏం రాయబడింది అనేది ఎవరికి తెలీదు. మనం దీని గురించి తెలుసుకోవడానికి మాత్రమే ఒక ప్రయత్నం చేస్తున్నాం. ఇలా చెప్పబడింది, ఇది ఎంతవరకు కరెక్టు అనేది శాస్త్రాల్లో ఒక పాండిత్యం తెలిసినటువంటి పండితుల చేత నేను రీసెర్చ్ చేసి వీటికి ఒక ఆధారాన్ని, అంటే ఒక ఇది నిజమా అబద్ధమా అనేది తెలుసుకోవటానికి ప్రయత్నం చేస్తున్నాను. కాబట్టి నన్ను ఎవరు అన్యథా భావించొద్దు. అంటే ఇక్కడ చూడండి, మంగళవారం కటింగ్ చేస్తే 8 మాసాలు అనేది అది కొద్దిగా నాకు ఇబ్బంది కలిగించింది. అంటే సంవత్సరానికి 8 నెలలు, అంటే సంవత్సరం 12 నెలల్లో 8 నెలలు పోతే 4 నెలలు ఉంటాడు. ఇంతనా? అలా ఎందుకు రాయబడింది మన ధర్మశాస్త్రంలో, అది నిజంగా అట్లా రాశారా అనేది నా రీసెర్చ్లో కొంతమంది పండితుల చేత నేను ఈ hair cutting మీద రీసెర్చ్ చేస్తున్నాను. సో ఇది కరెక్టా కాదా అనేది నెక్స్ట్ వీడియోలో మీకు అర్థమవుతుంది. ఇప్పుడు ఇక్కడ ఇందాక మనం సబ్జెక్ట్లోకి వచ్చాం. అంటే మన పూర్వకాలంలో ఎడ్యుకేషన్ వ్యవస్థ ఇంత అడ్వాన్స్గా లేదు కాబట్టి చదువుకున్న వాళ్ళు, పాండిత్యం నేర్చుకున్న వాళ్ళు కొంతమంది, అంటే 100లో 4 ఇద్దరు ముగ్గురు ఉండేవాళ్ళు. వాళ్ళు పాండిత్యాన్ని మన చదువు లేని వాళ్ళు అప్పుడు పెడతత్వంలో ఉండేవాళ్ళు. ఏమవుతుందని తెలియదు కదా వాళ్ళకి, ట్రెడిషనల్ తెలీదు. అందువల్ల మన పూర్వ అరే అట్లా చేయొద్దురా, పోతావు, అరే ఇలా చేయొద్దురా, ఇబ్బంది తగులుతుంది అనేవాళ్ళు. అలాంటిది ఏదైనా ఉంది దీంట్లో, అంటే వాళ్ళు మూర్ఖత్వంతో ఏమైనా చేసుకుంటారేమో అన్న ఆధారంతో ఆ రోజు ఇలా చెప్పడం జరిగిందేమో. సపోజ్ ఎగ్జాంపుల్గా నేను ఒక గురువుని అడిగాను, సార్ ఇలా అంటే ఆయన మంగళవారం ఎందుకు చేయించకూడదు కటింగ్ అంటే ఆయన ఒక మాట అన్నాడు. అంటే శాస్త్రంలో ఇలా ఉంది, ఏమని రాసి పెట్టుబడి ఉందంటే మంగళవారం కుజుడికి అధిపతి, అంటే మంగళవారానికి కుజుడు అధిపతి కాబట్టి అక్కడ పూర్వంలో ఈ కత్తెర్లు బ్లేడ్లు, పూర్వకాలంలో ఈ కత్తెర్లు బ్లేడ్లు అనేవి ఉండేవి కాదు. ఏదో అప్పుడు ఉన్నటువంటి కొన్ని ఆయుధాలతో కటింగు గడ్డం చేయించుకునేవాళ్ళు.
అంత మొరటగా ఉండేవి అని నేను అనుకుంటున్నాను. అంటే మా గురువుగారు అదే చెప్పారు. ఆ టైంలో కుజుడు మంగళవారానికి అధిపతి కాబట్టి, కుజుడు రక్త గాయాలను చేస్తాడు కాబట్టి మంగళవారం చేయకూడదు అన్న నియమాన్ని పెట్టినట్టు ఉంది అని గురువుగారు చెప్పారు. మరి అది వాస్తవమే కదా. కాబట్టి వీటిలో శాస్త్రపరమైనటువంటి ఆధారాలు మనకి ఏమైనా దొరికితే మీకు నెక్స్ట్ వీడియోలో నేను మీకు క్లియర్గా ఒక పండితుల చేత ఇంటర్వ్యూ తీసుకొని నేను మీ ముందు పెట్టడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ ప్రయత్నంలో నన్ను మీరు పూర్తిగా అర్థం చేసుకొని ఆశీర్వదిస్తారని కోరుకుంటూ నెక్స్ట్ వీడియోలో మళ్ళీ మీ ముందుకి వస్తాను. అంతవరకు సెలవు. నేను మీ డాక్టర్ అహ్మద్ ఖాసిం, న్యూమరాలజిస్ట్. నమస్తే.